అంటే భారతీయ జనతా పార్టీని కూడా ఎదగనివ్వకుండా తెలుగుదేశం పార్టీ కోసం తనని తాను త్యాగం చేసుకుంటూ తనని నమ్మిన వాళ్ళని త్యాగం చేస్తున్నాడు ఆయన అన్నటువంటి విషయం అప్పుడు అర్థమైంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమయ్యాక ఓహో ఈయన స్ట్రాటజీ ఏంటయ్యా అంటే చంద్రబాబుని గద్దెనెక్కించడం కోసం ఓసారి విభేదించినట్టు వ్యవహరిస్తాడు, ఓసారి ప్రేమించినట్టు వ్యవహరిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రేమించినట్టు వ్యవహరిస్తున్నాడు, 2018లో విభేదించినట్టు వ్యవహరించాడు.
హ్మ్. హ్మ్. ఏదైనా ట్రాన్స్‌లో ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? అది చంద్రబాబు గారి ట్రాన్స్‌లో ఏమన్నా ఉన్నారా?
అదేం లేదు, jagan మీద ద్వేషం అనే ట్రాన్స్ ఉంది, చంద్రబాబు మీద ప్రేమ అనే ట్రాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయనలో ఉన్నటువంటిది ఏంటంటే తనకి తానుగా నాయకుడిగా ప్రమోట్ కావాలనుకోవట్లేదు, తనుగా ఎదగాలని కోరుకోవట్లేదు, తనుగా సీఎం కావాలని కోరుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలా కోరుకునే వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని ఫీల్ అవుతున్నారు.
కేడర్‌తో ఆయన నిన్న మాట్లాడిన మాటలు, ఆయన ఇచ్చిన ఒక భరోసా సందేశం చూస్తే ఈ ఎన్నికలతోటి అయిపోలేదు, ముందు ముందు ఇంకా చాలా ఉంది. మీరు పార్టీని గెలిపిస్తే పార్టీ మీకు న్యాయం చేస్తది, మీకు పదవులు ఖచ్చితంగా ఇస్తది. ఈ మాటల వెనక ఏదైనా వ్యూహం ఉందేమో అనుకుంటున్నాను.
అదే వ్యూహం ఏంటది, రేపు పొద్దున ఎదురు తిరగకుండా ఇప్పుడు రేపు అనౌన్స్ చేశాక 22, 25 వస్తాయి.
అంతే. హ్మ్.
అప్పుడు ఇప్పుడు 60, 70, 80 సగం సీట్లు, ముఖ్యమంత్రి షేరింగు ఇవన్నీ పోయి చివరికి ముఖ్యమంత్రి షేరింగ్ పొరపాటున కూడా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
22, 25 ఇస్తారు,
అంటే బీజేపీ జనసేన కలిసేది అడుగుతారు.
కలిపి 30.
పవర్ షేరింగ్ కూడా కలిసి అడుగుతారు అనేది.
అదేం లేదు ఇక, అది అర్థమైపోతుంది కదా అక్కడ, అదేమీ లేదు.
హ్మ్. హ్మ్.
అది ఉంటే కనుక అనేవాడు కదా, ఇదివరకు అన్నాడు కదా మొదట్లో అయితే కనుక మనం అందులో ఉంటాం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో ఉండటం అంటే ఏంటంటే ప్రభుత్వంలో ఉంటాం అనేటువంటిది.
అంటే ఈయన అడగకుండా అటు నుంచి ఏమన్నా చెప్పిస్తున్నారేమో అని, బీజేపీ నుంచి ఏమన్నా చెప్పిస్తున్నారేమో.
ఇంకేముంది, అది అదే అంత సీన్ ఏం లేదు, అది అయిపోయింది, అది ముగిసిన అధ్యాయం. ఎందుకంటే బీజేపీ అట్లా జరుగుంటే మొన్నటిసారి మీటింగ్ ఈయన కూడా పిలిచి ఉండాలి.
హ్మ్.
బీజేపీ కూడా ఇతను పూర్తిగా నమ్మట్లా, ప్రస్తుతం బీజేపీ కూడా ఇతను ఏం పూర్తిగా నమ్మట్లే.
హ్మ్.
ఇతన్ని నమ్మితే మొన్న చంద్రబాబుతో పాటు పిలిపించేది.
హ్మ్.
పురంధేశ్వరిని నమ్మట్లా పూర్తిగా, అందుకని ఆమెని పిలవలా.
హుహు. హుహు.
మొన్న మాట్లాడింది ఎవరు? అమిత్ షా, చంద్రబాబు.
అంతే. హ్మ్.
సాధారణంగా ఈయన మధ్యవర్తిత్వం అయితే ఈయన కూడా పిలిపించాలి కదా, లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఈయన నమ్ముతుంటే ఈయనే పిలిపించాలి కదా, ఏమండి పవన్ కళ్యాణ్ గారు మీరే కదా చెప్పింది, రండి మీరు కూడా అనాలి కదా, లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇంకా మధ్యవర్తిని పిలిచే అంత స్థాయికి వెళ్ళలేదేమో పొత్తులు చర్చలు, పొత్తుల చర్చలు.
అంటే ఫస్ట్ నుంచి ఉండాలి కదా. ఇప్పుడు ఈయన్ని నమ్మితే ఈయనే కనుక ఈ పొత్తులకి లీడ్ రోల్ అయితే ఈయన్ని పిలిచి కూర్చోబెట్టి ఈయన సమక్షంలో ఆయనతో మాట్లాడాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా జరగలేదంటే అర్థం ఏంటి బేసిక్గా?
హ్మ్. అంటే అప్పట్లో వెంకయ్య నాయుడు గారు.